కాంగ్రెస్ గనక అధికారంలోకి వస్తే దేశ సంపదను ముస్లింలకు పంపిణీ చేస్తుంది అని భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎవరో గల్లీ స్థాయి నాయకుడు గనక ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటే ఈ బీజేపీకి ఏం పని పాట లేదు, హిందువులు ముస్లింలు అంటుంది, మత రాజకీయాలు చేస్తుంది అని చెప్పి ఏదో డైలాగులు వేయొచ్చు. మీడియా ఛానల్స్, న్యూస్ పేపర్స్ కూడా అవే రాస్తుంటాయి కదా, బీజేపీ మత రాజకీయాలు చేస్తుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అసలు నరేంద్ర మోదీ గారు ఒక వ్యాఖ్య చేశారంటే అండి, అల్లాటప్ప వ్యాఖ్య ఉండదు, దాని వెనక బలమైన కారణం ఉంటుంది. ఒక్కసారి మనం గుణపం తీసుకొని తవ్వుకుంటూ చరిత్ర లోపలికి వెళదాం. చరిత్ర అంటే ఏ 100 ఏళ్ళో 200 ఏళ్ళో కాదండి, జస్ట్ 2006 December 9th దాకా నాతో పాటు టైం మిషన్ ఎక్కి రండి. ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశారు మోదీ గారు అన్నది అర్థమవుతుంది. స్క్రీన్ మీద ఒకసారి చూడండి, ఏం కనిపిస్తోంది? Times of India news paper cutting అది, December 9th 2006. Heading ఏముందో చదువుతున్నారా? Muslims must have first claim on resources, PM. ఎప్పుడండి, ఎవరండి అప్పుడు PM? Manmohan Singh గారు. ఏం చెప్తున్నారు? ముస్లింలకు రీసోర్సెస్ మీద అంటే వనరుల మీద మొదటి అధికారం ఉండాలి అని చెప్పి మన్మోహన్ సింగ్ గారు చెప్తూ ఉన్నారు. అలాగే ఆ వార్త లోపలికి వెళ్ళి ఒక్కసారి చూడండి. Prime Minister Manmohan Singh on Saturday said plans for minorities, particularly Muslims, must have the first claim on resources so that benefits of development reach them equitably. We will have to devise innovative plans to ensure that minorities, particularly the Muslim minority, are empowered to share equitably the fruits of development. ఇదన్నమాట అండి మన్మోహన్ సింగ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు. ఎక్కడ చేశారనుకున్నారు? 52nd meeting జరుగుతోంది, National Development Council meeting 2006 December 9th. అన్నట్టు ఈ వార్తకు అర్థం ఏంటండి? ఈ పాటికే ఇంగ్లీషు వచ్చినటువంటి వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది. తెలుగులోకి మార్చి మన భాషలో, సామాన్యమైన భాషలో అర్థం చేసుకుందామా? హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, సిక్కులు, నాస్తికులు అందరూ వచ్చారు అక్కడికి. ఓ ప్లేస్కి వచ్చారండి. అక్కడ ఏదో కార్యక్రమం జరిగింది. లడ్డూలు తయారు చేశారు. ముందుగా ముస్లిమ్స్కు అధికారం ఉంటుంది లడ్డూల మీద, వదలండి ముస్లిమ్స్ను అని చెప్పి ఇక ముస్లిమ్స్ అందరూ వెళ్ళి వాళ్ళకి కావాల్సిన లడ్డూలు వాళ్ళందరూ తీసుకుని వెళ్ళిపోతారు, అభివృద్ధి ఫలాలు. ఇంకా తర్వాత మిగిలినవి ఏమన్నా ఉంటే మెజారిటీగా ఉన్నటువంటి హిందువులకు మిగతా వాళ్లకు ఇస్తారన్నమాట. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క బ్లడ్లోనే ఉంది. నాథూరామ్ గాడ్సే మహాత్మా గాంధీ గారిని చంపిన తర్వాత కోర్టులో ఆయన నిలబడి ఏం వ్యాఖ్యలు చేశారు, ఏం మాట్లాడారు అన్నది ఒక పెద్ద ఉపన్యాసం ఉంటుంది. సరే, మహాత్మా గాంధీ గారు జాతిపిత అని చెప్పి మనకు 70-75 ఏళ్ళ నుంచి ఆ కోణంలో తీసుకొని వచ్చారు కాబట్టి నాథూరామ్ గాడ్సే అసలు ఏం ఆలోచించాడు, ఎందుకు ఆలోచించాడు అన్నది మనకెవరికి కూడా తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే అకాడమిక్ పుస్తకాల్లో మనం చదువుకోం.
నాథూరామ్ గాడ్సే అనేసరికి అతన్ని నాయకుడు సినిమాలో కమల్ హాసన్ని క్లైమాక్స్లో ఒకతను చంపుతాడు, పిచ్చిపట్టిన వాళ్ళలాగా ఉంటాడు, అంటే మానసిక అంటే ఎదగకుండా ఒక పిచ్చిపట్టినట్టు ఒక టైప్లో ఉంటాడు, అతను చంపుతాడు కమల్ హాసన్ని. అంటే ఆ రేంజ్ లెవెల్కి దింపారు నాథూరామ్ గాడ్సేని గత 70 ఏళ్లుగా. ఒక పిచ్చివాడు మహాత్మా గాంధీని చంపాడు ఈ టైప్. అసలు ఏం ఆలోచించాడు నాథూరామ్ గాడ్సే అన్నది ఎవరికి కూడా అర్థం కాదు. చంపడం గురించి కాదు ఇక్కడ మాట్లాడుతున్నది, గాంధీ గారిని చంపడం కరెక్టా కాదా ఇది కాదు చర్చ. ఎందుకు ఒకప్పుడు అటువంటి ఆలోచన విధానం తయారయ్యింది కొంతమందిలో అంటే, ముస్లింల మీద ప్రేమ ఎక్కువగా కారిపోతూ ఉన్నట్టుగా గాంధీ గారు వ్యవహరించడం, పాకిస్తాన్కు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసేయండి అని చెప్పి గాంధీ గారు నిరాహార దీక్షకు కూర్చోవడం, ఆ డబ్బులు తీసుకొని తిరిగి మళ్ళీ మన మీదే దాడి చేసి కాశ్మీర్లో కొంత భాగాన్ని ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి పాకిస్తాన్. ఇవన్నీ ఉన్నాయన్నమాట. అంటే కాంగ్రెస్ యొక్క రక్తం లోపలికి అది ఇంకిపోయింది. బుజ్జగింపు రాజకీయాలు, మైనారిటీ రాజకీయాలు, ముస్లింలందరూ ఐకమత్యంతో ఓటు వేస్తారు అన్న నమ్మకం కాంగ్రెస్ పార్టీకి ముందు నుంచి కూడా ఉంటుంది. హిందువులు కులాల లెక్కన విడిపోయి ఉంటారు కాబట్టి హిందువులు ఎప్పుడు కూడా మేము హిందువులము, మేము ఐకమత్యంగా ఉంటాము, ఎన్ని కులాలుండని ఎన్ని వృత్తులుండని ఏముండని మేము హిందువులము అన్న భావన అంత సులభంగా, ఆ ఐకమత్యం అంత సులభంగా రాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ముస్లిం మైనారిటీ ఓట్ల కోసం వాళ్ళని దువ్వుతూ ఉంటుంది. వాళ్ళు ఐకమత్యంతో వచ్చి ఓట్లు గుద్దుతారు అన్నది పక్కాగా వీళ్ళకి తెలుసు. లేకపోతే బండి సంజయ్ లాంటి వాళ్ళు ఎందుకు ఓడిపోతారండి? ఆలోచించండి ఒకసారి, జస్ట్ థింక్ చేయండి. మొన్న ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు బండి సంజయ్ గారు ఎందుకు ఓడిపోయి ఉంటారు? కొంచెం ఆలోచించండి, అర్థం అవుతుంది. సో ఇది జరుగుతుంది. ఆ విషయాన్నే నరేంద్ర మోదీ గారు గుర్తు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ గనక అధికారంలోకి వచ్చిందంటే దేశ సంపదను ముస్లింలకు పంచిపెడుతుంది అన్నారు. తప్పేం మాట్లాడలేదు మోడీ గారు. మీ అభిప్రాయమే ఇలా ఉందా కాంగ్రెస్ అభిప్రాయము అని చెప్పి, అది కూడా మోదీ గారు ఎవరో గల్లీ నాయకుడు మాట్లాడిన మాటలను, ఎవరో పిల్లబచ్చ కాంగ్రెస్ నాయకుడు మాట్లాడినటువంటి మాటలను కోట్ చేస్తూ మాట్లాడలేదు. ఒకప్పటి భారత ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి భావజాలము, ఆలోచన విధానం ఎలా ఉన్నది ఆ విషయాన్ని స్పృశించారు. ఫస్ట్ క్లెయిమ్ అని చెప్పి మన్మోహన్ సింగ్ మాట్లాడారు. అంటే అక్కడ వనరులు ఉంటే ఉద్యోగాలు ఉన్నాయనుకోండి, ఉపాధి అవకాశాలు ఉన్నాయనుకోండి, పోనీ ఎడ్యుకేషన్ సీట్లు ఉన్నాయనుకోండి, అది ఏదైనా కావచ్చు, అలాగే అభివృద్ధి ఫలాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. ముందు ముస్లింలకు ఫస్ట్ క్లెయిమ్, ముందు ముస్లింలకు మైనారిటీలకు ఇవ్వాలట. ముందు ఆ మైనారిటీలలో మళ్ళీ ముస్లింలకు ఇవ్వాలి, ఆ తర్వాత మిగతా మైనారిటీలకు ఇవ్వాలి, ఆ తర్వాత మిగతా ఏమన్నా మిగిలిపోయిన విస్తరాకులు, అందులో ఏమన్నా మిగిలిపోయిన అన్నం మెతుకులు, అడుగంటిపోయి ఉన్నటువంటి కూర ఏమీ లేనటువంటి ఏదో మిగిలిపోయినటువంటి అడుగున ఉంటాయి కదా, ముక్కలన్నీ అయిపోయినటువంటి సాంబారు, అందులో కాసిన నీళ్లు పోసి వాటిని హిందువులకు వడ్డిస్తే సరిపోతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం. ముందు మైనారిటీస్కి ఇవ్వాలి, ఫస్ట్ క్లెయిమ్, అసలు ఈ ఆలోచన విధానం ఎక్కడి నుంచి వస్తుంది చూడండి. అంటే హిందువులందరూ కలిసికట్టుగా ఓటు వెయ్యరు అన్నటువంటి కోణంలోకి వస్తుంది. నిజానికండి ఓటు అన్నది కులాలకు మతాలకు అతీతంగా వేయవలసినటువంటిది ఓటు. ఎందుకు భారతీయ జనతా పార్టీ ఆ స్థాయిలో ఎమర్జ్ అయ్యి వచ్చిందంటే, భారతీయ జనతా పార్టీ కాదు మత రాజకీయాలు చేసింది. మనలో చాలామంది ఏమనుకుంటారంటే భారతీయ జనతా పార్టీ మత రాజకీయాలు చేసిందంటారు. కాదు కాదు కాదు, కాంగ్రెస్ పార్టీ మత రాజకీయాలు చేసింది. గాంధీ గారి నుంచి మొదలయ్యింది. పాకిస్తాన్ వాడికి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వు అని చెప్పి నెహ్రూను ఫోర్స్ చేయడము, ఆ తర్వాత నెహ్రూ వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వీళ్ళందరూ అయితే మైనారిటీలను ఫుల్గా ఉపయోగించుకున్నారు. సోనియా గాంధీ గారి ప్రోద్బలం లేకపోతే మన్మోహన్ సింగ్ గారు ఆ స్టేట్మెంట్ కూడా ఇవ్వరు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళందరి ప్రోద్బలం. సో వీళ్ళ ఆలోచన విధానాన్ని ఎండగడుతూ నరేంద్ర మోదీ గారు చెప్పారు, కాంగ్రెస్ గనక అధికారంలోకి వచ్చిందా ఇదిగో వీళ్ళ ఆలోచన విధానం ఇది, ముస్లింలకు దేశ సంపద దోచిపెడతారు అని చెప్పి కరెక్ట్గా అన్నారు. తప్పేముందండి ముస్లింలకు దోచిపెడితే అని చెప్పి వాదించే వాళ్ళు కూడా ఉన్నారు, ఎర్రచొక్కాగాళ్ళు, కమ్యూనిస్టులు. అంటే మిగతా హిందువులందరూ నోరెళ్ళబెట్టుకొని చూస్తూ కూర్చోవాలి. ఒకప్పటి పరిస్థితి అదే. భారతదేశము ముక్కలుగా విడిపోయిన సందర్భంలో తీసుకుంటే అదే పరిస్థితి. అందుకే భారతీయ జనతా పార్టీ ఎమర్జ్ అయ్యిందండి. అరే ఎందుకురా నాయనా ఇలా చూస్తావు, అందరినీ సమానంగా చూడు, అందరికీ సమానమైన అవకాశాలు సమానమైన హక్కులు ఇవ్వాలని చెప్పి ఆలోచించాలి కదా మతాలకు అతీతంగా అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తుంది. అబ్దుల్ కలాం గారిని, ఆయన ముస్లిమే కదా, ముస్లిం అని చెప్పి చూడలేదు. అబ్దుల్ కలాం గారు భారతదేశానికి సేవ చేశారు, వారికి రాష్ట్రపతి పదవిని కట్టపెట్టింది భారతీయ జనతా పార్టీ. ఆ తర్వాత ఒక ఎస్సీ రామ్నాథ్ కోవింద్ గారికి రాష్ట్రపతి పదవి కట్టబెట్టింది. ఆ తర్వాత ఎస్టీ ఆదివాసీ మహిళ, ఆమెకు రాష్ట్రపతి పదవి కట్టబెట్టింది. ఈక్వల్గా ఉంటుంది భారతీయ జనతా పార్టీ డిస్ట్రిబ్యూషన్ అన్నది. తెలంగాణలో గనక మమ్మల్ని గెలిపిస్తే బీసీని ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి మోదీ గారు ప్రకటించారు. అందరినీ అండి, ఓసీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరినీ ఈక్వల్గా చూస్తుంది. అందరికీ సమానమైన అవకాశాలు కల్పించే ప్రయత్నం చేస్తుంది బీజేపీ. హిందువుల మీద సవతి తల్లి ప్రేమ చూపించింది కాంగ్రెస్ పార్టీ. క్లియర్గా మనకు అర్థమవుతోంది. ఇప్పుడు ఒక మెజారిటీగా ఉన్నటువంటి ప్రజలు, మైనారిటీగా ఉన్న ప్రజలు ఎక్కడైనా ప్రపంచంలో రకరకాల చోట్ల ఉంటారు. మైనారిటీలకు ఏ సమస్య రాకుండా చూసుకుంటామండి అని చెప్పి చెప్తే వేరు. ఫస్ట్ క్లెయిమ్, మొదటి అధికారం మైనారిటీలకు ఇస్తాను అంటే సాంబార్లో ముక్కలన్నీ వేసుకొని, ములక్కాడ ముక్కలు, సొరకాయ ముక్కలు, టమాటో ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు అన్ని మైనారిటీలన్నీ వేసుకొని తిన్నాక ఈ నీళ్ల సాంబారు హిందువుల ముఖాన కొడతారనమాట. ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం. దాన్నే నరేంద్ర మోదీ గారు నిన్న ప్రస్తావించారు. ఎక్కడనుకున్నారు? రాజస్థాన్లో అండి. పెద్ద బహిరంగ సభ జరిగింది. బన్స్వారా అలాగే జలోర్ జిల్లాలలో ఎన్నికల ర్యాలీ, అక్కడ పాల్గొన్నారు మోదీ గారు, అక్కడ ప్రసంగించారు. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ధన్యవాదాలు.